Tollywood young tiger N T R నటించిన చివరి మూవీ దేవర. కొరటాల శివ డైరెక్షన్లో రూపొందిన ఈ సినిమా భారీ అంచనాల నడుమ రిలీజ్ అయి బాక్సాఫీస్ దగ్గర ఎలాంటి సంచలనం సృష్టించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మిక్స్డ్ టాక్తోనూ భారీ కలెక్షన్లు కొల్లగొట్టిన ఈ సినిమా తాజాగా జపాన్ వర్షన్లోనూ రిలీజ్ అయ్యి భారీ ఆదరణ దక్కించుకుంది. ఈ క్రమంలోనే పాన్ ఇండియా లెవెల్లో సినిమా సీక్వెల్పై ఆడియన్స్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. అయితే ప్రజెంట్ జూనియర్ ఎన్టీఆర్ బాలీవుడ్లో వార్ టూ, ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో డ్రాగన్ సినిమా పనుల్లో బిజీగా గడుపుతున్న సంగతి తెలిసిందే. ఇక సినిమా షూట్ పూర్తయిన తర్వాత junior N T R Devara part two సెట్స్లో పాల్గొంటారని అంతా భావించారు. అయితే కొరటాల ఈ విషయంలో తాజాగా బిగ్ ట్విస్ట్ ఇచ్చినట్లుగా సమాచారం తెలుస్తోంది. దేవర పార్ట్ టూ స్క్రిప్ట్కు సంబంధించిన ఒక లేటెస్ట్ అప్డేట్ ప్రజెంట్ తెగ వైరల్గా మారుతోంది. కొరటాల శివ ఇప్పటికే సినిమా స్క్రిప్ట్ని పూర్తి చేశాడని, విఎఫ్ఎక్స్ పనులు కూడా ప్రారంభించేసినట్లు సమాచారం. అయితే మరీ ముఖ్యంగా విఎఫ్ఎక్స్ పనుల్లో కొరటాల చాలా కష్టపడుతున్నాడట. మరిన్ని ఆసక్తికర సన్నివేశాలను మలిచేందుకు పాన్ ఇండియన్ వైడ్గా కొత్త ఎలిమెంట్స్ను యాడ్ చేసి మరీ ఆడియన్స్లో మరింత హైప్ను పెంచేందుకు తెగ ప్రయత్నాలు చేస్తున్నట్లు సమాచారం అందుతోంది. ఇక ఈ ఏడాది నవంబర్ నుంచి సినిమా షూటింగ్ కూడా ప్రారంభం అవుతుందని టాక్ అయితే నడుస్తోంది. ఈ వార్తలో వాస్తవం ఎంతో తెలియదు కానీ ప్రజెంట్ ఈ న్యూస్ నెట్టింట వైరల్ అవడంతో జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. వీలైనంత త్వరగా సినిమా పూర్తి చేసి రిలీజ్ చేయాలని, ఈ సినిమాతో తారక్ మరోసారి బ్లాక్ బస్టర్ కొట్టడం ఖాయమంటూ అభిమానులు అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు.